స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు హర్యానాలో జరిగిన ఓ గలీజ్ అక్రమల కథ యావత్ పోలీసులను ఆశ్చర్యానికి గురిచేసింది ముగ్గురు వ్యక్తుల రెండు రెండు అక్రమ బంధాలు వినడానికే చాలా చండాలంగా ఉన్నాయి అంతేకాదు ఓ మహిళ అయితే ఏకంగా స్కూల్లో పెట్టేసింది అది కాస్త నేరానికి దారి తీయడంతో ఈ కహాని అంతా బయటకొచ్చింది హర్యానాలోని కర్నాల్ జిల్లా మొఘల్ మజీరా అనే గ్రామానికి చెందిన సుమిత్ తన యువకుడు కనిపించడం లేదు అని అతని తల్లిదండ్రులు కుంజాపురా పోలీసులకు ఫిర్యాదు చేశారు పోలీసులు సుమిత్ గురించి గ్రామంలో విచారణ చేయగా ఓ విషయం తెలిసింది అదేంటంటే ఈ సుమిత్కు కు ఓ ఖతర్నాక్ లేడీ సురేంద్ర కౌర్ అనే మహిళతో అక్రమందం ఉందని తెలింది అది కూడా నాలుగేళ్ల నుంచి ఆమెతోనే అలా నేరుపుతూ వచ్చాడని సమాచారం ఇచ్చారు కుటుంబ సభ్యులు వెంటనే సురేంద్ర కౌర్ను అదుపులోకి తీసుకుని విచారించారు ఆమెను నిలదీగా పోలీసులకే క్లాస్ తీసుకుంది నా భర్త సురేష్ ఉన్నాడు నాకు పిల్లలున్నారు ఇలా నా మీద అభాండాల వేస్తారా నాకేమీ తెలియదు నా దగ్గరకు మద్యం తాగేందుకు మాత్రమే సుమిత్ వచ్చేవాడు అతని ఇంట్లో మద్యం తాగేందుకు అనుమతించరని చెప్పింది దీంతో పోలీసులు మళ్లీ ఎంక్వైరీ చేయగా ఈసారి గోల్చన్ అనే యువకుడి మీదకు మారింది ఇతనెవరో కాదు సుమిత్ కు స్వయానా అన్నవరసవుతాడు పెదనాన్న కొడుకే ఈ గుల్షన్ ఈ గుల్షన్ నిలదీయగా నాకేమీ తెలియదు అన్నాడు ఇక లాభం లేదనుకునే పోలీసులు మళ్లీ కిలాడి సురేంద్ర కౌర్ పాతలవరైన దీపక్ ను ప్రశ్నించారు అసలేంటి నీ కథ చెప్పమన్నారు ఆ సురేంద్ర కౌర్ కు నాకు సంబంధమే లేదు నాలుగేళ్ల క్రితం నేను మెయింటైన్ చేశాను కానీ సుమిత్ వచ్చాక నన్ను నెగ్లెక్ట్ చేసింది అందుకే నేను వదిలేశాను పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నాను నా సంసారం కంపు చేయొద్దని పోలీసులను వేడుకున్నాడు ఆ సదరు పాతలవర్ దీపక్ సరేనని మళ్ళీ సురేంద్ర కౌర్ దగ్గరికి వెళితే నాకు ఉంది పోలీసులకు మాత్రం ఒక్క క్లూ కూడా దొరకడం లేదు ఇక ఎలా లాభం లేదని గ్రామంలోని ఓ ఇంటికి సీసీటీవీ కెమెరా ఉందని తెలుసుకుని గమనించారు పోలీసులు ఆ సదరు సీసీటీవీని గమనించగా డిసెంబర్ ఇరవై రెండున రాత్రి ఒంటి గంట సమయంలో ఓ బైక్ గమనించారు ఇంకేముంది ఆ బైక్ ను నడుపుతుంది ఎవరో కాదు గోల్షాన్ వెనుక కూర్చుంది మరెవరో కాదు సురేంద్ర కౌర్ వీరిద్దరి మధ్యలో నిస్తేజంగా ఓ మనిషి ఉన్నాడు అతను మరెవరో కాదు ఈ చనిపోయిన సుమితే చాలా కష్టపడి సుమిత్ మృతదేహాన్ని తీసుకెళ్తున్నట్లు గుర్తించిన పోలీసులు వెంటనే ఆ ఆడ కిలాడీని ఈ మగఠాం అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించారు ఇక్కడ నుంచి కిలాడీ కథలు కథల కథలుగా బయటకు వచ్చాయి సురేంద్ర కౌర్ కు సురేష్ అనే వ్యక్తితో పదేళ్ల క్రితం పెళ్ళయింది వీరికి ఇద్దరు పిల్లలు భర్త వ్యవసాయం చేస్తూ ఉంటాడు భార్య ఏమో శృంగార వ్యవసాయం చేస్తుంటుంది భర్త అమాయకుడు పాపం సురేంద్ర కౌర్ మాత్రం దేశముదురు ఈమె యువకులైనా పెళ్లి కాని వారికి గ్యాలం వేస్తూ ఉంటుంది అంటే ఏకంగా స్కూలే తెరిచిందనమాట అలానే స్టూడెంట్కు సర్టిఫికెట్ ఇచ్చి పంపించేస్తోంది అంటే రెండేళ్ల కంటే ఎక్కువగా ఎవరిని మెయింటైన్ చేయదు ఇలా దాదాపుగా నలుగురు యువకులతో అక్రమందం పెట్టుకుంది సురేంద్ర కౌర్ ఇలానే సుమిత్ అక్రమందం పెట్టుకుంది ఇతనితో చాలా ఏళ్ళుగా ఎంజాయ్ చేస్తోంది కారణం ఏంటంటే ఎప్పుడు అందుబాటులో ఉంటాడు పైగా భారీగా డబ్బులను కూడా ఆమెకి ఇస్తుండేవాడు రోజు ఇద్దరు మద్యం తాగుతూ ఎంజాయ్ చేస్తుండేవారు భార్య ప్రియుడితో మజా చేసుకుంటుంటే ఆమె భర్త సురేష్ మాత్రం పిల్లలతో కలిసి వేరే గదిలో పడుకునేవాడు అంతలా భర్తను బెదిరించి అలా చేతకాని వాడిని చేసేసింది అయితే పార్టీకి సుమిత్ తన సోదరుడు గొలుషను తీసుకుని వచ్చేవాడు అలా వస్తున్న ఈ గొలుషను ఏం చేశాడంటే ఈ సురేంద్ర కౌర్ పక్కనే ఉన్న పక్కింటి మహిళతో అక్రమంధం పెట్టుకున్నాడు వారిద్దరూ ఎంజాయ్ చేసేందుకు ఈ సురేంద్ర కౌర్ ఇంటిని వాడుకునేవారు అలా ఇద్దరు ఇంట్లోకి వెళ్లారంటే ఎంజాయ్ చేయడానికి అనమాట ఇక సుమిత్ తన లవర్ సురేంద్ర కౌర్ తో ఎంజాయ్ చేస్తుండేవాడు అయితే వీరందరూ కూడా కలిసి సిట్టింగ్లు వేస్తూ ఉండేవారు అలాగే ఈ ఇద్దరు మగాళ్లు లేనప్పుడు ఈ మహిళలిద్దరూ కూడా సిట్టింగ్ వేస్తూ ఉండేవారు మద్యం తాగేటప్పుడు ఓ సందర్భంలో గొల్షన్ శృంగారంలో వీరుడని సదరు మహిళ గొప్పగా సురేంద్ర కౌర్ కు చెబుతుండేది అతనితో మజా వస్తుందని అలాంటి లవర్ను చూడలేదని మద్యం తాగుతూ చెప్పేది దీంతో సురేంద్ర కౌర్ మనసు గొల్షన్ మీద పడింది అతనిని లైన్లో పెట్టి ఏకంగా తర్వాత లైట్ తీసుకుంది మరోవైపు తన లవర్ను ట్రాప్ చేశావని సురేంద్ర కౌర్ను నిలదీసింది గొల్షన్ లవర్ చివరకు సురేంద్ర కౌర్ తన పాత లవర్ సుమిత్ ను పట్టించుకోవడం మానేసింది గొల్షన్ ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసింది ఆమెకు కూడా గొల్షన్ నచ్చాడు అయితే ఈ విషయాలన్నీ తెలిసిన సుమిత్ తన లవర్పై పగ పెంచుకున్నాడు నా వల్ల నీకు పరిచయమైన నా సోదరుడితో ఎలా దగ్గర అయ్యావని గొడవ పెట్టుకునేవాడు నీ కారణంగా నేను పెళ్లి కూడా చేసుకోలేదు నా వయసు దాటినా నీ కోసమే నేను పెళ్లి చేసుకోకుండా ఉన్నాను నువ్వే నన్ను పెళ్లి చేసుకోవద్దన్నావు ఇప్పుడు నన్ను దూరం పెడతావా అంటూ తిట్టేవాడు ఇటు తన సోదరుడు గొలుషను కూడా హెచ్చరించాడు నువ్వు నా లవర్ సురేంద్ర కౌర్ను వదిలేయకుంటే నీ భార్యకు చెబుతానని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు ఇలా రెండు నెలల పాటు గొడవలు జరిగాయి కానీ ఇవన్నీ నాలుగు గొడవల మధ్య జరిగాయి దీంతో సురేంద్ర కౌర్ భయపడింది మొదటిసారి సుమిత్ మాటలకు బెదిరింపులకు తలగి గ్రామంలో పరువు తీస్తున్నాడని అందరికీ చెబుతున్నాడని వెనుకడిగేసింది సుమిత్ కు నచ్చజెప్పి అచ్చికబుచ్చక లాడి దారిలోకి తెచ్చుకుంది తన గురించి గ్రామంలో చెడుగా చెప్పని కోరింది అలా మళ్ళీ తన లవర్ను దక్కించుకున్నానని సంతోషపడ్డాడు సుమిత్ కానీ తన లవర్ వేసిన బారీ స్కను మాత్రం ఊహించలేకపోయాడు డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడున రాత్రి పార్టీ ఉందని పిలిచింది సురేంద్ర కౌర్ ఇక ఆమె భర్త ఎప్పటి మాదిరిగానే పిల్లలతో కలిసి భోజనం చేసి వేరే గదిలో పడుకున్నాడు ఇక పార్టీకి సుమిత్ వెళ్ళాడు ఇద్దరు గదిలో ఎంజాయ్ చేయటం మొదలు పెట్టారు రాత్రి సమయంలో బయటకు వెళ్లొద్దని తనతోటే ఉండాలని సుమిత్ ను కోరింది అతను కూడా సరేనని ఎంజాయ్ చేసి ఆమె ఇంట్లోనే పడుకున్నాడు సరిగ్గా అర్ధరాత్రి దాటిన తర్వాత మధ్య మత్తులో నిద్రపోయిన సుమిత్ చూసి తన కొత్త పిరియుడు గోల్సనకు కాల్ చేసింది అంతే అతను రాగానే ఇద్దరూ కలిసి గొంతుకు తాడు బిగించి ఊరేసి చంపేశారు ఈ హత్య జరిగినప్పుడు పక్క గదిలోనే ఆమె భర్త పిల్లలో ఉన్నారు అయినా కూడా వారికి తెలియకుండానే మృతదేహాన్ని బైక్ పై మధ్యలో కూర్చోబెట్టుకుని వెళ్లిపోయారు అలా పది కిలోమీటర్ల దూరం వెళ్లిన తర్వాత ఓ పెద్ద కెనాల్లో సుమిత్ మృతదేహాన్ని పడేసి ఇంటికొచ్చారు మళ్ళీ మళ్లీ పార్టీ చేసుకున్నారు రెండు గంటల ముందు వరకు సుమిత్ ఎంజాయ్ చేసిన సురేంద్ర కౌర్ ఇప్పుడు ఏకంగా రెండో ప్రియుడు తనకిష్టమైన గోల్షన్తో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది ఇక బయటకు వెళ్లిన సుమిత్ రోజులైనా తిరిగి రాకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు సీసీటీవీ ఫుటేజ్ గానీ దొరకకపోయింటే ఈ హత్య కేసు బయటకొచ్చేది కాదు కానీ ఒకే ఒక సీసీటీవీ కెమెరా కిలాడీలు సురేంద్ర కౌర్ గొల్షన్లను పట్టించింది అయితే ఈ సురేంద్ర కౌర్ అకౌంట్లో ఇంకా చాలా మంది ఉన్నారట ఓ ఇరవై ఏళ్ల కొత్త కుర్రాడితో సరస మొదలు పెట్టిందని విచారణలో తెలియంది తన మొబైల్ రిపేర్ చేయించుకురా అని చెప్పి సదరు కుర్రాడికి శృంగార ట్రైనింగ్ ఇస్తానని చెప్పి ఏకంగా అతన్ని కూడా పాడు చేసిందట అయితే ఆ సదరు యువకుడి తల్లిదండ్రులు హెచ్చరించడంతో ఈ కౌరు స్కూల్ను వదిలేశాడట ఇలా రెచ్చిపోయి మరి ఎంజాయ్ చేసేది ఈ నీచురాలు చివరకు ఆ ఇద్దరిని జైలుకు పంపారు పోలీసులు మరోవైపు తన భార్య హంతకురాలని తెలిసినా కూడా ఆమె భర్త సురేష్ మాత్రం తన పిల్లలను చూసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు ఆ నీచరాళ్ళతో నాకేంటి పని తన బతుకు తాను బతుకుతానన్నాడు మొత్తానికి గ్రామంలో కుర్రాళ్ళను నాశనం చేస్తూ ఉంది సురేంద్ర కౌర్ అయితే తన శృంగార లేలలు శృతిమించి ఇప్పుడు జైలుకెళ్ళింది మరి ఇలాంటి సురేంద్ర కౌర్ ఏం చేయాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి